జూన్ 4 ఎప్పుడు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వస్తాయి అని నిజంగా కొన్ని కోట్ల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ అప్పటి వరకు ఎవరి అంచనాలు, ఎవరి జోష్యాలు, ఎవరి సర్వేలు వాళ్ళైతే వెల్లడించుకుంటూ వస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని ప్రముఖ సర్వే సంస్థలైన, క్షేత్రస్థాయిలో పర్యటించినటువంటి కొన్ని ప్రముఖ మీడియా సంస్థలైన రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే తన సీఎం సీట్ను రిటైన్ చేసుకుంటారు అని చెప్పి వివిధ ప్లాట్ఫామ్స్ మీద నుండి వాళ్ళ అంచనాలు అయితే వెలువరిస్తూ ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ మీద నిషేధం ఉంది కాబట్టి జూన్ 1 సాయంత్రం ఆ ఎగ్జిట్ పోల్స్ ఏం చెబుతాయి అన్న దాని మీద చూడాలి. ఈ క్రమంలో ప్రముఖ ఇంగ్లీష్ పత్రిక ఇండియా టుడే వాళ్ళు ఒక మ్యాగజైన్ స్టోరీ రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు, తనకే క్లియర్గా ఎడ్జ్ కనిపించింది అని. జగన్ చేసిన సిద్ధం అనే నినాదం కొన్ని కోట్ల మంది ప్రజలను వైసీపీకి దగ్గరగా చేర్చిందని, వాళ్ళ పార్టీ క్యాడర్ కూడా దాదాపు 2,50,000 మంది 1,70,00,000 కుటుంబాలను కలిశారు అని, సంక్షేమ పథకాల లబ్ధిదారులు మరీ ముఖ్యంగా మహిళలైతే ఏకపక్షంగా జగన్ వైపే నిలబడ్డారు అని, అండ్ కూటమి వాళ్ళు మూడు పార్టీలు కట్టినా వాళ్ళ మధ్య ఉన్నటువంటి లుకలుకలైనా, క్లారిటీ లేని ఎజెండా అయినా వాళ్ళని దెబ్బతీశాయి అని, నరేంద్ర మోదీ గారితో పాటు మరికొందరు ఢిల్లీ పెద్దలు వెళ్ళి డబుల్ ఇంజన్ సర్కార్ అని ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేసినా అదేమీ అంత ఇంపాక్ట్ చూపించలేదు అని. సో క్లియర్ కట్గా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సంకేతాలు చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి అని ఇండియా టుడే మ్యాగజైన్ స్టోరీలో రాసుకుంటూ వచ్చారు.